Hi friends, welcome back to our channel. నేను మీరమ్మ. నేనైతే ఈరోజు కందగడ్డ పులుసు రెడీ చేయబోతున్నాను. అది ఎలా అంటే ఒక కందగడ్డను తీసుకొని దానిపైన ఉన్న తొక్కనైతే తీసేయాలి. అలాగే కందగడ్డ పులుసుకు కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి ఆనియన్ ఒకటి, రెండు టమాటాలు, ఒక చిన్న సైజులో ఉన్న ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి, మెంతులు, వెల్లుల్లి, అలాగే చింతపండు చింతపండు నానబెట్టుకోవాలి, ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర. ఇవన్నీ అయితే మనకి కందగడ్డ పులుసుకు కావాల్సిన ఐటమ్స్. ఫస్ట్ మనం కందగడ్డను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. మిగిలిన ఐటమ్స్ అన్నీ కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసిన ముక్కల్ని కుక్కర్లో వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి ఒక టూ త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత గ్యాస్ పైన కడాయి పెట్టుకొని అందులో ఒక two three tablespoons oil వేసుకొని ఫస్ట్ అందులో మెంతులు వేయాలి. మెంతులు దోరగా వేగిన తర్వాత అందులో అయితే ఆవాలు, జీలకర్ర యాడ్ చేయాలి. ఇవి వేసినాక కొంచెం దోరగా వేగిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలి మనము. ఆనియన్స్ ఏంటంటే కాసేపు మగ్గనివ్వాలి, ఒక వన్ టు టూ మినిట్స్ మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత పచ్చిమిర్చి కూడా మనము యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి రెండు మిక్స్ చేసి కాసేపు అయిన తర్వాత ఒక వన్ టు టూ మినిట్స్ తర్వాత మనమైతే కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివే ఈ కందగడ్డ మనకి ఆలుగడ్డలాగైనా కూడా చాలా ఇమ్యూనిటీ పవరు. కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత వెల్లుల్లి వేసుకున్నాను. అలాగే కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. కందగడ్డ కర్రీ తిన పులుసు తినడం వల్ల మనకు మెయిన్గా మలబద్ధకం అనేది తగ్గుతుంది. ఆన్ ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత టమాటాని అయితే యాడ్ చేసుకోవాలి. టమాటాని యాడ్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. టమాటాలు మగ్గినట్టు అయిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. సాల్ట్ మళ్ళీ లాస్ట్కి వేసుకోవాలి, ఇప్పుడైతే కొంచెం యాడ్ చేయాలి. ఇవి యాడ్ చేసిన తర్వాత టమాటాలు బాగా మగ్గిన తర్వాత మనమైతే ఇప్పుడు కందగడ్డ ముక్కల చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి కదా, చిన్న చిన్న పీసెస్ని అయితే యాడ్ చేయాలి. యాడ్ చేసిన తర్వాత వీటిని కొంచెం ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు కారము, ఉప్పు అన్నీ కందగడ్డ పీసులకి పట్టే విధంగా మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మనమైతే కంద కందగడ్డ పీసులు కొంచెం మగ్గిన తర్వాత మనము కొంచెం కారం అయితే ఎక్కువ వేసుకోవాలి. ఎందుకంటే ఇది పులుసు కాబట్టి నార్మల్గా వేసుకునే దానికంటే కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకొని మనము చింతపండు రసాన్ని అయితే యాడ్ చేయాలి. యాడ్ చేసేసి కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. మనము పులుసులాగా చేయడానికి రెడీ ఉంటు చేస్తున్నాం కాబట్టి కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక పావు లీటర్ వాటర్ తీసుకున్నాను నేను. వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి. ఎలా అంటే మనకి ఆయిల్ అనేది ఇట్లా సైడ్లకి పేరుకున్నట్టు అయింది కదా, ఈ విధంగా అయ్యే వరకు మనం రెసిపీని మగ్గనివ్వాలి. ఇలా అయితే కర్రీ అవుతున్నదని అర్థం మనకి. అలాగే ఫైనల్గా మన టేస్ట్కి సరిపడనైతే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఫైనల్గానైతే మా మనకి కందగడ్డ పులుసు అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీరకైతే యాడ్ చేసుకొని దించుకోవడం. ఇంకా నేను కందగడ్డలు ఉడికినాయా లేదా అనేది టెస్ట్ చేస్తున్నాను. స్పూన్తో కట్ చేశాను, అవైతే ఉడికినాయి. ఈ కందగడ్డ వల్ల షుగర్ వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. దీనిలో ఫైబర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. షుగర్ వాళ్ళకి చాలా మంచిది. ఇది ఆలుగడ్డలాగా కాదు, దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. సో ప్రతి ఒక్కరు కందగడ్డ రెసిపీని అయితే ట్రై చేయాలి, టేస్ట్ చేయండి. ఇంతవరకు తినని వాళ్ళు ఎంతమంది ఉన్నారో కామెంట్ కూడా చేయండి. Thank you friends.